Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ మధ్య ఎక్కువగా యుఎస్ టూర్ వెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆ మధ్య ఆచార్య రిలీజ్ అయిన తర్వాత కూడా ఇలానే అమెరికాకు పయనమయ్యారు. భార్యతో కలిసి చిరంజీవి గారు ఇలా వీలు చిక్కినప్పుడల్లా వెకేషనల్కు వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా మరోసారి యుఎస్ వెకేషన్కి వెళ్లారు చిరంజీవి గారు. వ్యాలంటైన్స్ డే స్పెషల్ అన్నట్లుగా ఆయన ఇలా ప్రత్యేకంగా వెకేషన్కి వెళ్లారు. తిరిగి వచ్చాక విశ్వంభర సినిమా సెట్లోకి వెళ్తారని చెప్పారు. అప్పటి వరకు సినిమా షూటింగ్ బ్రేక్ ఇచ్చారా లేదా అనేది తెలియడం లేదు. చిరంజీవి గారు ప్రస్తుతం పద్మవిభూషణ్ రావడం, ఇన్ని రోజులు సినీ రాజకీయ ప్రముఖులు అభిమానుల అభినందనలు, ఇంటికి వచ్చి సత్కరించడం అంటూ ఫుల్ బిజీగా ఉంటూ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆయన సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా చిరంజీవి గారికి నిత్యం ఎవరో ఒకరు ఇంటికి వచ్చి విశేష చెప్పడం, అభినందనలు తెలపడం సర్వసాధారణంగా మారింది. చిరంజీవి గారు ప్రస్తుతం తన కోసం, తన భాగస్వామి కోసం టైం కేటాయించాలనుకున్నట్లుగా ఉన్నారు. అందుకే ఇలా సడన్గా వెకేషన్కు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు చిరంజీవి గారు వేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. తాను యుఎస్ వెకేషన్కు వెళ్తున్నానంటూ భార్యతో దిగిన కలిసి దిగిన ఫోటోను షేర్ చేసి సర్ప్రైజ్ చేశారు megastar chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా ఈ విషయం తెలుసుకున్న అమెరికా మెగా అభిమానులు megastar chiranjeevi గారు సురేఖ గారి కోసం భారీగా అమెరికాలోనే ఎయిర్పోర్ట్కు వచ్చారట. మెగాస్టార్ మెగాస్టార్ అంటూ ఆ ప్రాంగణాన్ని దద్దరిల్లించారట అభిమానులు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.